అస్సలాము అలైకుం. హాయ్ అండి అందరికీ, వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఇంకా ఈరోజు మా ఇంట్లో వంట వచ్చేసి కందికాయలు కూర, అలాగే కందికాయల్లోకి బీరకాయ అయితే పెట్టి కాంబినేషన్ బీరకాయ కందికాయల కూర అయితే చేస్తున్నానండి. అందుకోసం ధనియాల పౌడర్ అయితే అయిపోయింది. అందుకోసం ధనియాలు అయితే ఎంచుకున్నాను, పొడి అయితే చేసాను. ఇంకా కర్రీ అయితే చేశానండి. అన్నం గుని అయ్యింది ఇప్పుడే వేడి వేడిగా అన్నము. ఇంకా కందికాయలు బీరకాయ పెట్టిన కర్రీ అయితే రెడీ అవుతుంది, ఇంకా ఉడుకుతుంది. ఇంకా అవ్వగానే వేసుకొని తినాలండి. కడుపులో అయితే ఆకలి దంచేస్తుంది. ఇంకా పేగులు అయితే అడుస్తున్నాయన్నమాట ఆకలి కోసము. ఇంకా ఆమె ఆకలి అయితే వేస్తుంది. ఎప్పుడెప్పుడు అవుతుందా అని ఎదురు చూస్తున్నానండి. కర్రీ చూస్తుంటే ఇంకా లొట్టలు వేసుకున్నట్టు ఉందండి. కర్రీ చూసారా ఎలా ఉందో? మీకు నచ్చిందా? నచ్చితే వచ్చేయండి మా ఇంటికి అందరూ.